హాయ్ ఫ్రెండ్స్, ఏమో వీడియో తీస్తానన్నాడు, మళ్ళీ ఏదో ఒకటి.
వాయిస్ వాడేది గట్టిగా చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఏదో వీడియోతో మీ ముందుకు వచ్చినామని అనుకుంటురా? ఏం వీడియో నాకు కూడా తెలియదు, ఈయనకే తెలుసు.
యమున ఈమె ఏమంటుందంటే మాకు పైసలు వస్తలేవు యూట్యూబ్లో అంటుంది. నేను ఇప్పుడు ఎన్ని పైసలు వస్తాయి చూపిస్తా, షాక్ అవుతుంది. మన పైసలు చూస్తే దడుచుకుంటాం. దాపు గీసి ఎన్ని వచ్చినాయి అనుకుంటాం.
వెయ్యి
ఓకే, దగ్గర దగ్గర ఉన్నాం.
ఎనిమిది వందలు
వెయ్యి వ్యూస్ వస్తే వీటికి ఎన్ని పైసలు వస్తాయి అనుకుంటున్నావు మన ఛానల్కు?
నాలుగు రూపాయలు.
అలాగే
కరెక్టేనా?
సరే,
ఐదు రూపాయలు, రెండు రూపాయలు,
ఎస్,
రెండు రూపాయలు.
వెయ్యి వ్యూస్కి రెండు రూపాయలు అయితే వస్తున్నాయి.
ఈ వ్యూస్కు మేము వీడియోలు తీసుడు.
పదివేల వ్యూస్కి ఎన్ని అయితే రెండు రూపాయలు అంటే
ఇరవై రూపాయలు.
లక్షకు రెండు వందల రూపాయలు.
లక్ష వ్యూస్కు రెండు వందల రూపాయలు.
వన్ మిలియన్కు వన్ మిలియన్ అంటే పది లక్షలు.
ఓకే, రెండు వందల లక్ష కంటే రెండు వేల రూపాయలు.
వన్ మిలియన్ వ్యూస్ వస్తే రెండు వేల రూపాయలు వస్తాయి మాకు.
ఒక్క మిలియన్ వ్యూ కూడా రాలేదు.
రెండు రూపాయలు కాదు కానీ వీడియోలను బట్టి ఉంటుంది. ఇప్పుడైతే మనకు మన ఛానల్ని బట్టి మన వీడియోలని బట్టి పైసలు ఉంటాయి. ఇప్పుడైతే మనకు ఛానల్కు ఏడు రూపాయలు ఇస్తుండు. ఒక వెయ్యి వ్యూస్కి వన్ కే వ్యూకి ఏడు రూపాయలు మనకు కూడా వస్తాయి. ఇప్పుడు ఇప్పుడు హైయెస్ట్ తక్కువ ఏది ఉందంటే ఇంత ఉంది వచ్చింది రెండు రూపాయలు, ఏది మూడు రూపాయలు ఉంది. లాస్ట్ తక్కువ ఏదంటే మూడు రూపాయలు ఇస్తుండు. దేనికి లాస్ట్ ఇరవై ఐదు రూపాయలు వస్తున్నాయి మనకు. నేను రాసిన ఫన్నీ లెటర్ ఇరవై ఐదు రూపాయలు. అటు టైం పాస్కి రాసిన లవ్ లెటర్ దానికి ఇరవై ఏడు రూపాయలు వస్తున్నాయి. అంటే దీనికి ఎన్ని వస్తాయి మనకు ఇరవై ఏడు రూపాయలతోటి? వన్ మిలియన్ వ్యూస్ వస్తే ఇరవై ఏడు వేలు వస్తాయి. ఇంత తక్కువ వస్తాయా అంటే రావు. ఇప్పుడు మన ఛానల్ కొత్తగా కదా స్టార్టింగ్ కాబట్టి తక్కువ రేట్ యాడ్లు పడతాయి అన్నట్టు. వాళ్ళన్నా తక్కువ ఇస్తారు చూసినా వాళ్ళు ఆ ఆ యాడ్స్ అనేటివి మన వీడియోల మీద పడతాయి. మన ఛానల్ కొంచెం మంచి వీడియోలు పెట్టి కొంచెం డెవలప్ అయితే ఇట్లా కొంచెం ఎక్కువ పైసలు పడతాయి. మంచి వీడియో ఉన్నదానికి ఇరవై రూపాయలు పడ్డాయి. మొన్ననైతే ఒకదానికి యాభై మూడు రూపాయలు పడి ఉండే. ఈ కొండాట్ల బిచ్చం అడుక్కున్న దగ్గర పైసలు అడుక్కునే దానికి యాభై మూడు రూపాయలు ఉండే. ఇప్పుడు ఏమైందో దిగింది దానికి వ్యూస్ అత్తలు.
నాకైతే ఇట్లాంటివి ఏం తెలియదు. జస్ట్ వీడియో తీసినామా, సప్పుడు అంటున్నామా, డ్యూటీకి అయినామా, అంతే.
డ్యూటీ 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 అయిపోయింది.
Duty duty duty.
ఇరవై ఏడు వేల వ్యూస్ వస్తే రెండు వందల రూపాయలు వచ్చినాయి.
మొత్తం ఇరు మొత్తం వీడియోలు అన్నీ కలిపితే ఇరు
అదంటే ఎక్కువ ఉన్నాయి వ్యూస్, కానీ ఓన్లీ ఈ లాస్ట్ ఇరవై ఎనిమిది రోజులల్లో వీడియోలు పెట్టలేం మనం. పెట్టకపోతే ఇరవై ఎనిమిది రోజులు వీడియో పెట్టకున్నా సరే ఇరవై ఏడు వేల వ్యూస్ వచ్చినాయి. తొమ్మిది వందల అరవై నాలుగు అంటే ఇరవై ఎనిమిది వేల వ్యూస్ వచ్చినాయి అనుకో. ఇరవై ఎనిమిది వేల వ్యూస్కు రెండు వందల రూపాయలు, టూ హండ్రెడ్. నీకేం కావాలి చెప్పు,
టూ హండ్రెడ్కా
నీకు నీ డ్రీమ్స్ ఏమున్నాయి చెప్పు, నెరవేరుతాయి పైసలతోటి. యూట్యూబ్లో వచ్చే పైసలతోటి డ్రీమ్స్ నెరవేర్చుకో. బంగారం కావన్నా, కారు కావన్నా, ఇల్లు కావన్నా,
బంగారు చైన్ కావాలి.
ఇట్లా అత్తగా ఉన్నట్టే. ఏడు రూపాయలు, ఆరు రూపాయలు, ఐదు రూపాయలు, రెండు రూపాయలు.
వీడియో రాసుకోవాలి. వైషు ఇంటికాడ ఉండు ఈ వీడియో తీద్దాం అనాలి. అప్పుడు నేను
నువ్వు వీడియో యాక్టింగ్ చేయాలి, నేను వీడియో తీయాలి, నేను స్టోరీ రాసుకోవాలి, నేను ఎడిటింగ్ చేయాలి, నేను అప్లోడ్ చేయాలి. పైసలు నీకు చై బంగారు చైన్కు నీకు
ఇక వచ్చినాయి మనకు, నువ్వు ఏమిచ్చినావు నేను వేసుకున్నా.
వచ్చినాయి. ఏంది రెండు వందలు వచ్చినాయి. రెండు వందలు కాదు కానీ లైఫ్ టైం చూపిస్తా ఎన్ని వచ్చినాయి.
మనకేమో వస్తుంది అన్నావు, అదేంటిది అది పిన్ వస్తుంది అన్నావు.
Google pin. నువ్వేమనుకుంటున్నావు యూట్యూబ్లో ఇట్లా వచ్చే పైసలతో వీడియోలు చేస్తే మన లైఫ్ సెటిల్ అవుతుందా?
ఫస్ట్ అయితే వీడియోలు రాసుకో,
వీడియోలు తీయాలంటవా?
తీయాలి. ఫస్ట్ వీడియోలు తీయాలి, ఎడిట్ చేయాలి, అప్లోడ్ చేయాలి, వ్యూస్ రావాలి, లైకులు రావాలి, అప్పుడు పైసలు రావాలి. వచ్చిన పైసలతో ఏం చెయ్యాలి,
అవి మీరు మీరు చూడాలా,
మీరు చూడాలి, మీరు సపోర్ట్ చేయాలి.
వచ్చిన పైసలు మీకు చెప్పాలి, మీకు ఇవ్వకుండా మేము దాచుకోవాలి. మాకు ఒక చైన్ కొనిద్దాం ఫస్ట్ అయితే మనం. మా వీడియోలు మంచిగా చూడరు, పైసలు బాగా వస్తే మాకు మనం చైన్ కొనిద్దాం, గోల్డ్ చైన్. తులం రెండు తులాల మూడు తులాలు ఎట్లా అది కూడా ఉందా?
ఉంది రెండు తులాలు.
ఎట్లా రెండు తుల తులానికి ఇప్పుడు ఎంత డెబ్బై ఎనభై వేలు ఉందా?
ఇగో నేను నా జీతం పైసలతో నేను ముక్కు ముక్కెర చేయించుకున్నా. మూడు వేల ఐదు వందలు, మూడు వేలు రెండు వేల ఐదు వందలు అని ఫస్ట్ చెప్పిన తిడతాడని, తర్వాత మూడు వేలు అని చెప్పిన, ఇక తర్వాత
అది నేను ఎట్లా వీడియోలో పెట్టి ఎడిటింగ్లో తీసి పారేస్తాను.
తర్వాత మూడు వేల ఐదు వందలు అని చెప్పిన, మూడు వేలు ఇచ్చిండు. నా జీతం పైసలు నాకే మూడు వేలు ఇచ్చిండు. ఇంకా ఐదు వందలు నేను ఆయనకు బాకీ, ఇంకా కూడా బాకీ ఉన్నా.
ఇయ్యకు they they paisa Dev five hundred.
నువ్వు నాకు చైన్ చెప్తూ
నేను కాదు, వాళ్ళు చేపిస్తారు. మన వీడియోలు చూసి పైసలు వాళ్ళ వీడియోలు చూస్తేనే మనకు పైసలు వస్తాయి కాబట్టి వాళ్ళు వీడియోలు చూస్తారు, మనకు పైసలు వస్తాయి. వాటితో నీకు చైన్ కొనిస్తాం
ఓకే డన్.
కదా. లైక్ చేయర్రి, పైసలు వస్తాయి మాకు, చైన్ కొనిద్దాం. బాగా పేదింటి పిల్ల, చైన్ వేసుకోవాలని బాగా ఆశ.
బంగారు చైన్ లేదా బంగారు చైన్ లేదా అని అందరు అడుగుతుర్రబ్బా. అప్పు చేసన్నా ఏపీ అబ్బా,
నన్ను కూడా అంటారు కారు కొనుక్కుంటే ఒకటి డెబ్బై లక్షలు పెట్టి అంటారు. కానీ
ఏ చైన్ ఎందుకు తీయాలి?
మీకు వాళ్ళకన్నా వస్తున్నాయి ఇట్లా రెండు రూపాయలు మూడు రూపాయలు ఎన్ని వ్యూస్కి ఎన్ని డబ్బులు వస్తున్నాయని కామెంట్ చేయరు. కొత్త యూట్యూబర్లకు మంచి వీడియోలు పెట్టిన వాళ్ళకి మంచి పైసలు వస్తాయి. అట్టి నార్మల్గా వ్లాగ్స్ పెట్టి ఏదో వాటి డైలీ లైఫ్లో జరిగేటి పెడితే స్టార్టింగ్లో ఏంటంటే తక్కువ పైసలు తక్కువ వస్తున్నాయి అని చెప్పేసి డిసప్పాయింట్ కాకుర్రి. ఏంటంటే ఏవైతే తక్కువ అమౌంట్ యాడ్స్కు తక్కువ అమౌంట్ ఏవి ఉంటాయో ఆ యాడ్స్ మన దాంట్లో ఎత్తారు. కొత్త ఛానల్ కాబట్టి ఎవరు ఎక్కువ చూడరు కాబట్టి తక్కువ రేటు ఉన్న యాడ్స్ మన దాంట్లో ఎత్తారు కాబట్టి స్టార్టింగ్లో తక్కువ డబ్బులు వస్తాయి. కాబట్టి అరే ఇంత తక్కువ వస్తున్నాయి అని చెప్పేసి అయితే డిసప్పాయింట్ కాకుర్రి. మంచి మంచి వీడియోలు చేయరు. మన ఛానల్ ఎంత గ్రోత్ ఉండి ఎంత అది ఉంటే ఎలుక మూత పెట్టుకొని ఎంత అది ఉంటే మన ఛానల్ మర్చిపోయిన డైలాగ్ ఎడాకొచ్చిన మన ఛానల్ ఎంత మంచిగా గ్రోత్ ఉంటే ఎంత పబ్లిసిటీ ఉంటే ఎంత ఫేమస్ ఉంటే డబ్బులు అంత వస్తాయి. కాబట్టి మంచి మంచి వీడియోలు చేయరు, తక్కువ చెయ్యరు.
చెయ్యుర్రి.
మీరు చేయరు, మేము చేస్తలేం కానీ మీరు మంచి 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 వీడియోలు చేయరు. స్టార్టింగ్ తక్కువ పైసలు వస్తున్నాయని బాధపడకుర్రి, ఎక్కువ వస్తాయి. కాకపోతే మీరు ఏం చేయాలంటే ఒక వీడియోకి అయితే లైక్ చేయరు. పైసలు కావాలంటే చైనా అయితే కొనిద్దాం మీ వీడియో చెప్పిన. ఈ రెండు మూడు రూపాయలు వచ్చిన దాని మీద కూడా ఆశపడి చైన్ కావాలని ఆశపడితే ఏం చేయలేం.
నువ్వే అన్నావు కదా ఇరవై వేలు వస్తాయి వన్ మిలియన్ వ్యూస్ కానీ.
ఇరవై కాదు రెండు వేలు అన్న.
సార్ సర్లే రెండు వేలు రెండు వేలు అంటే ఇంకెన్ని మిలియన్ వ్యూస్ కావాలి? ఓ వంద మిలియన్ వ్యూస్ రావాలి వీడియోకు, ఓకేనా? అట్లయితే వస్తాయి. ఇంకేంది,
ఓకే,
అత్తయ్య కదా, అత్తయ్య ఇంకేంది, లైక్ కొట్టుర్రి, షేర్ చేయర్రి.
తులం బంగారం ఎంత ఉంది ఇప్పుడు? ఎనభై నాకు తెలిసి. రెండు తులాలు లక్ష అరవై వేలు.
చేతకూలి డిజైన్ రౌతులు
నా బండిలో పెట్రోలు, నువ్వు నడుచుకుంటే బస్ కిరాయిలు అవి కూడా చెప్పు.
అంతేనా? అయితే నేను ఒక విషయం చెప్తా. వీడియో తీయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వీడియోస్ మీదనే ఫోకస్ చేయుర్రి. ఇంకొక ఎట్లా అంటే ఫ్యామిలీ సపోర్ట్ ఫస్ట్ కావాలి. ఎందుకంటే అయినా మనం వీడియోలు తీసుకుంటా తినుకుంటా కూర్చొని తింటే కాదు. ఒకళ్ళు ఫ్యామిలీని నడిపియాలి, ఒకళ్ళు వీడియోలు నడిపియాలి. అట్లా అయితేనే బెస్ట్. ఇప్పుడు నేను డ్యూటీకి పోతున్నా, ఈయన వీడియోలు తీస్తుండు. ఇట్లా అంటే ఈయన పనికి కూడా పోతాడు. పనికి పోయి
అది ఒక్కళ్ళు వీడియోలు తీయాలంటే నాకు నేనే కెమెరా పెట్టుకొని నాకు నేనే వీడియోలు తీసి
ఇట్లా స్టాండ్ ఉంది కదా, స్టాండ్ యూజ్ చేసి
స్టాండ్లు ఏం చేయాలి, అటు ఇటు ఉరికేది కూడా ఎట్లా తీయాలి, ఒకటేక్కడ స్టాండ్ ఉండి అటు దింపి మళ్ళీ ఒకసారి.
ఇగో గిట్లా పెట్టు, పెట్టి ఇట్లా ఉరికొచ్చేది అంతా కనిపించేటట్టు చేయాలి అట్లా.
ఓకే, నెక్స్ట్ ఒక వీడియో నువ్వు తీసి చూపి, నేను తర్వాత చెప్తా.
ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. ముందు ముందు అయితే ఖచ్చితంగా మంచి వీడియోలు తీస్తాం, పక్కా తీస్తాం. ఓకేనా? తీద్దామా? Thanks for your support. Video నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మరొకరి. Thanks for watching. Bye bye. బంద్ చేస్తున్నా.
ఓకే.
Bye bye.